హాయ్ అండి అందరికీ. ఈరోజు మా తోటలో పండిన పండ్లతోని సలాడ్ చేసుకుంటున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హార్వెస్టింగ్ చేసుకుందాం. ఫస్ట్ పండ్లు ఏమేం పండ్లు పండినాయో. రెండు పండ్లు ఉన్నాయి సపోటా. ఇంకేమేం పండ్లు పండినాయో చూద్దాం. మ్యాంగోస్ కూడా ఉన్నాయి. మేము మార్నింగ్ వచ్చి ఇలా తోటలో వాకింగ్ చేస్తుంటే ఫ్రూట్స్తోనే మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఇంకో అంజీర్ కూడా పండిందండి, హార్వెస్టింగ్ చేసుకుందాం. ఒకటే పండింది అంజీరు. వావ్, ఎంత రెడ్ కలర్ వచ్చిందో చూడండి. మ్యాంగోస్ కూడా పండినాయి. ఇంకొకటి ఆల్రెడీ పండు పండి కింద పడిపోయింది ఒకటి. మనకు దానిమ్మ కూడా అయ్యింది. మంచి అయితే ఫ్రూట్స్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము ఇలా జాలి కట్టుకున్నాం చూడండి పిట్టల కోసం. మాకొక్కటి కూడా దక్కట్లేవు అని చెప్పేసి పిట్టలు తింటున్నాయని ఇలా జాలి కట్టుకున్నాము. చూడండి ఎంత బాగా అయిందో దానిమ్మకాయ. వావ్, ఇది వైట్ కలర్, లోపల గింజలు వైట్ ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి, కాలేదు దానిమ్మ గింజలు. ఇక్కడ కూడా అయినట్టు అంజీరు కాలేదు, టైం పడుతుంది. ఇది కూడా అయింది అంజీర్. ఓకే, మనం ఇప్పుడు జామకాయలు కూడా అయినాయి, కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. బస్సులో నేటి మార్నింగ్ ఎలా అవుతున్నాయో.
కాయలు చూస్తే ఎంత బాగుంది చూడండి. వావ్. జామకాయలు కూడా పండు పండినాయి, లైట్ ఎల్లో కలర్. ఇది చూడండి, చిలక తిన్నది. జామకాయలు దాదాపు అన్నీ అయిపోయినాయి, కొన్నినే ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి ఇక్కడ ఒకటి ఉంది. వాటర్ యాపిల్స్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా కటింగ్ చేసుకుందాం. మాకైతే ఇక్కడ వాటర్ యాపిల్ ఫస్ట్ కొన్ని కాసింది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పూత వచ్చి మళ్ళీ ఇంకొన్ని కాసినాయి. ఎంత బాగున్నాయి చూడండి చెట్టుకి. వావ్, ఒక్కటే గుత్తి కిన్ని కాయలు. వాటర్ యాపిల్స్ ఇవి కటింగ్ చేసుకొని ఇప్పుడు తిందాం మార్నింగ్. ఇలా పోయినా ఇలా పోయినా ఫ్రూట్స్ కటింగ్ చేసుకుంటున్నా ఇప్పుడు మార్నింగ్ తినడానికి. బొప్పాయి మా ఫ్రెండ్ మా తోటలో కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు. పెద్ద చెట్టు, వావ్ ఎన్ని సీడ్స్ ఉన్నాయో చూడండి ఇందులో. ఇప్పుడైతే బొప్పాయికి అయితే అసలు ఒక్క సీడ్ కూడా రావట్లేదు. ఇవి మనం కలెక్ట్ చేసుకొని సీడ్స్ చేసుకోవచ్చు. పొట్టు మొత్తం ఇలా గీక్కుందాం ఫస్ట్. బొప్పాయ చాలా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో మా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అవుపిస్తుంది. చాలా పెద్ద చెట్టు అండి. ఇప్పుడున్న చెట్లు అయితే చిన్న చిన్నగా కింద ఉన్నప్పుడే కాస్తున్నాయి. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది సలాడ్. మ్యాంగో కూడా చాలా బాగా పండింది.
రెడ్ కలర్ జామ అండి ఇది. ఎంత బాగుంది, లైట్ పింక్, చాలా స్వీట్ ఉన్నాయి. వైట్ కలర్ జామ కూడా ఉంది. రెండు రకాల జామ. ఇది వైట్. వాటర్ యాపిల్స్ కూడా. సపోటా అండి ఇది. సపోటా మనం ఇట్లా ఎప్పుడైనా ఇట్లా పలగచీరి తింటాము, కానీ ఇట్లా పొట్టు తీసుకొని తింటే చాలా బాగుంటాయి. గ్రేప్స్ మా ఇంట్లో ఇవి గ్రేప్స్ కూడా. అంజీర్ అండి. వావ్. దానిమ్మకాయ కోసుకుందాం ఇప్పుడు. దానిమ్మ అండి, వైట్ కలర్ దానిమ్మ ఎంత బాగుందో చూడండి. మధ్య మధ్యలో రెడ్, చాలా బాగుంది. సీడ్స్ తీసుకుందాం లోపల కటింగ్ చేసుకొని. మనం డైరెక్ట్ కూడా తినొచ్చు, కానీ లోపల ఎలా ఉందో ఏందనేది పండు తెలియదు కాబట్టి కటింగ్ చేసుకొని తినడం బెటరు.
ఇదండి మా morning fruit salad, morning breakfast కూడా. అన్ని మంచి ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కటింగ్. వావ్, ఇవి తింటే చాలు, మాకు మార్నింగ్ టిఫిన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. Super taste. చాలా బాగున్నాయి. కట్ చేయి. చూడండి ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో. సపోటా, papaya, mango, black grapes, red జామ, అంజీరా, వాటర్ యాపిల్, దానిమ్మ అండి. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో చూడండి. మీకు గనక ఒక పది గుంటలు, ఐదు గుంటలు కానీ పొలము కానీ చిలక కానీ ఉంటే అందులో అన్ని ఫ్రూట్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనం బయట తిందామంటే అన్ని కెమికల్స్ మందు కాబట్టి మన తోటలో మనమే పండించుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఇలా తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా మంచిది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ కటింగ్ వచ్చినాయి ఈరోజు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా రోజు మా ఇలాంటి వీడియోస్ చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.